డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో చాలామంది రాజకీయ నాయకులు, మెజారిటీ రాజకీయ నాయకులు వేదికల మీద ప్రసంగాలలో పదే పదే మాట్లాడే పేద మధ్యతరగతి, పేద మధ్యతరగతి, విద్య, వైద్యం, వాళ్ళ ఆర్థిక పటిష్టత, ఇవన్నీ కేవలం కంటితుడుపు మాటలు మాత్రమే అండ్ ప్రజలను మోసం చేయడం కోసం మాట్లాడే మాటలు మాత్రమే అని చెప్పి దేశ ప్రజలందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజల ప్రయోజనాలను కాపాడే విధంగా నిర్ణయాలు తీసుకుని ఆ విధంగా పాలించిన ముఖ్యమంత్రులు చాలా చాలా తక్కువ మంది. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా పాలించిన ముఖ్యమంత్రులు చాలా చాలా తక్కువ మంది. అలా జరిగితే అదే రాజకీయ నాయకుల్లో విద్యా మాఫియా నడుపుతున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది, వైద్య మాఫియాను నడుపుతున్న వాళ్ళకి ఇబ్బంది, రకరకాల మాఫియాలు నడుపుతున్న వాళ్ళందరికీ కూడా ఇబ్బందిగానే ఉంటుంది. సో దాని ద్వారా రాజకీయ పార్టీలకు, వాళ్ళని పెంచి పోషిస్తున్న అధ్యక్షులకు రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కానీ వాటన్నిటిని దాటుకొని తెగించి మొండిగా పేదోళ్లకు మేలు చేయాలి అని చెప్పి ఆలోచించే ప్రభుత్వాలు చాలా చాలా తక్కువగా ఉంటారు. ఆ కోవలేకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకనేగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో కనీసం కనీసం కలర్లుగానే వేయడానికి నోచుకొని ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు ఎట్లున్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఈరోజు ఎట్లున్నాయి, ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లల పరిస్థితి ఎంత బాగుండే, వాళ్ళకి చిక్కీలు ఇస్తుండే, గొడుగులు ఇస్తుండే, మంచిగా గుడ్డు పెడుతుండే, చదువు చెబుతుండే, ట్యాబ్లు ఇస్తుండే, ఇంగ్లీషు ఇంగ్లీషు టోఫెలు, బడికి పంపేసే డబ్బులు, వాళ్ళకి టాయిలెట్లు కట్టారు, గ్రౌండ్స్, ఏందా అసలు ఒక కలగా ఉంటుండే. ఎవరన్నా సినిమాల్లో చేస్తే నాలాంటి వాళ్ళు లేచి విజిల్ వేస్తుండే ఎవరన్నా సినిమాల్లో చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా. బట్ నిజంగా పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఇవన్నీ నచ్చవు. ఎట్లా నచ్చుతాయి? విద్యా మాఫియాను ప్రోత్సహించాలనుకున్న వాళ్ళకి ఇవన్నీ నచ్చవు. ఎట్లా నచ్చుతాయి? ఆడ ఇంగ్లీష్ మీడియం చదివితే, ఆడ ట్యాబులు ఇస్తే, ఆడ టోఫెల్ ట్రైన్ చేస్తే విద్యా మాఫియా ఏ విధంగా బతకాలి? ఆశ్చర్యకరం ఏంటి అంటే ఎవరి ప్రయోజనాల కోసమైతే ప్రభుత్వాలు పనిచేస్తాయో, ఎవరి ప్రయోజనాలను ధ్వంసం చేయడం కోసమైతే కొన్ని ప్రభుత్వాలు పనిచేస్తాయో, సో మేలు పొందిన వాళ్ళు మేలును గుర్తించకపోగా ఎవరైతే బాధితులుగా మిగలబోతూ ఉన్నారో ఆ బాధితులు కూడా దోపిడీదారులకే మద్దతు పలకడం, అది రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కూడా చాలా ట్రెడిషనల్ వే. అది చా చాలా ఏమంటారు సహజ సిద్ధంగా జరిగేది, అది చాలా సాంప్రదాయ సాంప్రదాయంగా జరిగేది. బాధితుల మద్దతు ఇస్తూ ఉంటారు దరిద్రం కాకపోతే. ఇప్పుడు చూడండి ఇప్పుడు చూడండి స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఆపేయాలి, ట్యాబ్స్ ఆపేయాలి అండ్ టోఫెల్ ఆపేయాలని చెప్పి అటువైపు నుంచి నరుక్కుంటూ వచ్చే ఎవరో ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయుల సంఘం అట. కాసింత బుద్ధి ఏమన్నా ఉందేమయ్యా మీకు? మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారయ్యా? కాసింత బుద్ధి ఏమైనా ఉందేమయ్యా మీకు? వాళ్ళు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నారు ఏమని? ట్యాబులు ఇస్తే పిల్లలకి ఏవేవో చూసి వాళ్ళు చెడిపోతున్నారట. మీ పిల్లలు ఏడ చదువుతున్నారు? మీ పిల్లలైతే సంస్కారవంతులు, ప్రభుత్వ పాఠశాలలో చదివి పిల్లలైతే ఏమేమో చూస్తారా, ఏమేమో చూస్తారా? రాత్రి పొద్దుపోయే వరకు చూసుకుంటూ, రాత్రి పొద్దుపోయే వరకు ఏమో అంత సిగ్నల్స్ ఉండి అంత నెట్ ఉండి అంత రాత్రి పొద్దుపోయేంత వరకు ఇలా తల్లిదండ్రులు పెట్టుకొని రకరకాల చేత చూసుకుంటూ కూర్చున్నారా? ఏం ఊర్లలో డబల్ బెడ్రూమ్ ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లులు ఉన్నాయా? అరే చెత్తంతా మాట్లాడుతూ పోతూ ఉంటారు. ట్యాబులు ఇస్తే చెడిపోతున్నారంటండి, ఏవేవో చూసి చెడిపోతున్నారట. తల్లిదండ్రులు వచ్చి వాళ్ళని అడుగుతున్నారట, మా పిల్లలకు ట్యాబులు వద్దు ఇవ్వకండి అని. ఎంత కామెడీ చూడండి. తక్షణం ఆపేయండి అని చెప్పి ఎటు ఈ ప్రభుత్వం ఇవ్వదులేండి, ఏదో ఒక సాకు కావాలి కదా. ఇటువంటి వాళ్ళు ఎంత బుద్ధి లేదయా మీకు? మీ పిల్లలు మీ పిల్లలు ట్యాబులు ఇస్తే మంచిగా ప్రపంచ చరిత్ర చదువుకుంటున్నారు. అందులో ఈ పే ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలు మాత్రం బూతులు ఎత్తుక్కుంటున్నారు. ఎందుకయ్యా నాశనం చేస్తారు? ఎందుకయ్యా నాశనం చేస్తారు? ఒక తరం ఒక తరం నాశనం అయిపోతుంది కదా, ఒక తరం నాశనం అయిపోతుంది. ట్యాబ్లు ఇస్తే మీకు మీకు నొప్పి ఏముంది? వాళ్ళు బూతులు చూస్తున్నారా? మీ మొహాలు ఏం చూడట్లే? ఎందుకు అటువంటి అబండాలు వేయడం? ఇవ్వకండి ఇవ్వకండి, మీ విధానం అదని చెప్పండి. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మా విధానం కాదని చెప్పండి. ఎందుకు కాదు అని అంటే మా పెత్తందారి వాళ్ళ పిల్లలందరినీ కనుక ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదివించుకుంటున్నారు, వాళ్ళు చెబుతున్నారు తెలుగు కాపాడాలి, ప్రభుత్వ పాఠశాలలో తెలుగు చెప్పండి అని వాళ్ళు చెబుతున్నారు. ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ స్కూళ్ళలో చదివిపించే మా పెత్తందారి పెద్ద మనుషులు చెబుతున్నారని చెప్పండి. జనానికి అదే ఇష్టం, మెజారిటీ జనానికి క్లాప్స్ కొడతారు. వాళ్ళ పిల్లలు బాగుపడాల్సిన అవసరం లే, క్లాప్స్ కొడతారు. ఏముంది ఏముంది? అదే చెప్పండి, మీ విధానం కాదని. ఈ చెత్త చెత్త కారణాలను ఎందుకు చెబుతారు? మళ్ళీ ఇంకో టీడీపీ అనుబంధ తెలుగునాడు వాళ్ళ టీచర్సు ప్రధానోపాధ్యాయులు వాళ్ళది ఇంకో సంఘం అట, వాళ్ళు ఇప్పుడే అడుగుతున్నారు టోఫెల్ తీసేయండి, అదంతా వేస్ట్, ఎందుకు అనవసరంగా అని చెప్పి. అన్నీ తీసేయి, ఆ వేసిన కలర్లు కానీ తీసే, స్కూళ్ళల్లో కట్టిన టాయిలెట్లు కూల్చేయి, పెట్టిన స్మార్ట్ క్లాస్ రూములు తీసేయి, వేసిన బెంచీలు తీసేయి, పైన వేసిన ట్యాబులు తీసేయి, ఆ ఫ్యాన్లు మంచి బోర్డులు తీసేసాయి, అన్నీ తీసి పడే. అప్పుడే కదా విద్యా మాఫియా వేలు ఉనకపోయి, అంటే ఆల్రెడీ వేలు ఉనకపోయింది, కాసింత వాళ్ళ కొమ్మలు కట్ చేస్తూ ఉండే ఐదు సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ కొమ్మలు మహావృక్షాలు అవుతాయి కదా, అన్నీ తీసేయండి. ఎందుకు ఇవన్నీ? ఏం ఏం అన్యాయం చేస్తున్నారయ్యా ఒక తరం ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకి. ప్రపంచమేమో ఎక్కడికో పరిగెడుతుంది టెక్నాలజీ వైపు, వీళ్ళకి ట్యాబులు అయితే బూతులు చూసి చెడిపోతున్నారని చెప్పి అంటున్నారు. వినడానికి అసహ్యంగా ఉంది ఇట్లాంటి మనుషులను, ఇటువంటి మనుషులు ఉన్న సమాజంలో మీ పిల్లల పిల్లలు ఏడ చదువుతున్నారు? ప్రతి ప్రతి ప్రభుత్వ టీచరు, ప్రతి ప్రభుత్వ ప్రధానోపాధ్యాయుడు, ప్రభుత్వం తరఫున జీతం తీసుకునే ఎమ్మెల్యే, మినిస్టర్, ముఖ్యమంత్రి దగ్గర నుంచి వీళ్ళ పిల్లలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలి అని చెప్పి ఒక జీవో తీసుకురావాలి. సార్ ఎవరైనా ఒక జీవో తీసుకురావాలి. ప్రభుత్వం నుంచి సొమ్ము తీసుకుంటున్నారు, ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లలందరూ చదవాలి అని.
కామన్ సెన్స్ లేకుండా ఎంత అన్యాయం అయ్యా. ట్యాబులు ఉంటే బూతులు తప్ప వాళ్ళు ఏం చూడరా? బాగుపడాలని ఉండదా వాళ్ళకు? వాళ్ళ తల్లిదండ్రులకు ఉండదా? వాళ్ళ పిల్లలు ఏం చూసేది ట్రాక్ చేయలేరా? తర్వాత టీచర్లు మీ పిల్లలు బూతులు చూడని చూడనీయకుండా మీరు బాధ్యత తీసుకుంటుంటే మీరు చదువు చెప్పే పిల్లలకు ఆ మాత్రం బాధ్యత తీసుకోలేరా? ఇచ్చే ట్యాబులు ఇవ్వని వద్దంటున్నారా? ఎటు వాళ్ళు ఇవ్వరులేదు, వేరే విషయం, కానీ ఏదో ఒక సాకు కావాలి. అన్యాయం కదా వాళ్ళకు. ఫస్ట్ నుంచి టెక్నాలజీ నేర్చుకుంటే ఏమవుతుంది? చదువు నేర్చుకుంటే ఏమవుతుంది? చీ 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 చీ. ఎప్పుడైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా అన్యాయంగా ఆలోచించే వాళ్ళదే పై చేయ. మీరు మీరు ఎన్ని మాటలైనా చెప్పండి, కానీ న్యాయంగా ఆలోచించే వాళ్ళకి నిజంగా న్యాయం లేదా? న్యాయ న్యాయంగా ఆలోచించే వాళ్ళకి నిజంగా కాలం లేదా? నిజంగా కాలం లేదా న్యాయంగా ఆలోచించే వాళ్ళకు? మన వ్యక్తిగత మన మన వ్యక్తిగత ఇన్ the sense మన చుట్టుపక్కల మనకు డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్న వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉన్నాం. ఒకరిని అయ్యో పాపం అని చెప్పి మంచి చేస్తే మనమే క్రైమ్ చేసిన వాళ్ళలాగా చూస్తారు. ఒకరిని మంచి చేస్తేనే ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి అట్లాంటివి. మంచి చేయడం భూత అయిపోతున్నాయా నిజంగా? మంచిగా ఆలోచించడం కూడా భూత అయిపోతున్నాయా నిజంగా? హే, నిజంగానే అన్యాయం, మోసం చేయడం, ఇంకా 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 పేదలకు మేలు చేయకుండా పోవడం, అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు చెప్పి రకరకాలుగా వాళ్ళని మిస్లీడ్ చేసి ఏదో మీకు ఏదో మేలు చేస్తున్నారని చెప్పి అటువంటివి సహజ సూత్రాలు అయిపోయినాయా? మీకు మంచి చేస్తాం, మీ పిల్లలకు మంచి చేస్తాం, మీ పిల్లలకు మంచి జరుగుతుంది, ఇవన్నీ ఎవరికి నచ్చట్లేదయ్యా నిజంగా.